అంకుల్, ఆవిడేమో నిప్పు, మీరేమో పప్పు, మీ ఇద్దరికి ఎలా కుదిరింది?
పదండి కూర్చుని మాట్లాడుకుందాం.
పదండి.
ఓ వర్షం కురిసిన రోజు నేను గొడుగుతో బస్టాప్లో నుంచున్నాను. తను తడుస్తూ అదే బస్టాప్లో ఉంది. పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను. టక్కున మెరుపు మెరిసింది, అది కెవ్వు నరిచింది. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కుమ్మేసి పెళ్లి చేసేశారు.
సార్ పెళ్లి సరే, మరి కాపురం?
అది చెప్తాను. పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను.
ఏ నీకు అనిపిస్తే చాలా, నాకు అనిపించక్కర్లేదా? నాకు అనిపించినప్పుడు లేపుతాను, అప్పుడులే.
నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది.
ఏయ్ రా రా. ఏంటి దిక్కులు చూస్తా, రా.
తడిచిపోయిన అగ్గిపుల్ల టక్కన అంటుకుంటుందా? మీరు చెప్పండి.
మరి
ఓ అదే, నేను మెలకుగా ఉన్నప్పుడు లేపిందిలే, ఇది పుట్టింది.
మరి అన్నిటికీ పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి.
అది అమెరికా లాంటిది, అన్నీ అడుగుద్ది, కానీ చేసేది చేస్తుంది, మనల్ని ఫాలో అవ్వదు.
మరి మీరు కూడా puppy always right, puppy always right అని అంతగా పొగుడుతున్నారు కదా సార్.
చూడు బాబు, పెళ్ళాం చెప్పే ప్రతి మాటకి ఊ అను, ఇల్లు స్వర్గం అవుతుంది. ఊహు అను, నరకమే నరకం. అందుకే పెద్దలంటారు, శత్రువుని పొడిచి చంపాలి, ఆడదాన్ని పొగిడి చంపాలని. అందుకే పప్పీ is always right అంటే దానికి తడిసి మోపిడవుద్ది, నా బతుకు పండగ అవుద్ది.
మరి మీరు ఎప్పుడు తనేమనరా?
బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు? నేను అంతే.
మరి మగాలని అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా?
ట్రైన్ ఆపాలంటే చైన్ లాగాలి కానీ ట్రైన్ లాక్కూడదు బాబు, అది మనం దుబ్బుకెళ్ళిపోద్ది.
మరి పుసుక్కున ఎవడైనా చేయెత్తే?
ఛాన్సే లేదు. పప్పీ తంతే వాడి కేర్ ఆఫ్ అడ్రస్ హిమాలయాలే, విత్ బూడిద అండ్ కమండలం.
అదేంటండి?
ఈ పులిని తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు. పప్పీ పద్ధతే వేరు, దాని తన్నుడే వేరు.
అంకుల్ అది
ఇంత జరుగుతున్నా కూడా పప్పీ అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా? ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తాం చూడండి. That's why I like her. That's why puppy is always right.
Hello sir, మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు, thank you. ఇంకొన్నాళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి. యా.
హాయ్ రామ్.
మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. హాయ్, ఇవన్నీ ఏంటి?
Going to Europe, 1 month trip.
Oh నో thanks, అంటే పాస్పోర్ట్ లేదు.
వస్తావా? Uh-oh. I'm gonna miss you so much.
I too.
Bye. Come, let's go. Bye.
Bye. నువ్వెప్పుడొచ్చావు?
చెప్పకుండా మాయమైపోతావు, చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు. యూరోప్ వస్తావా అని అడుగుతుందేంటి? అంత క్లోజా?
ఏ చి చి, చి, చి. అంటే ఎదురెదురు ఇంట్లో ఉంటాం కదా, కొంచెం అది ఉద్దుతున్నాయి.
మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు, ఉంటే వస్తానన్నట్టు చెప్పావు.
మరి నా సైడ్ నుంచి క్లియర్గా ఉండాలి కదా
మరి I miss you అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు.
పాప. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం పాప.
ఆహా, మరి అది ఫ్లయింగ్ కిస్ ఇస్తే నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు.
పాప, నేను ట్రాఫిక్ పోలీసులు అంటోని విజిల్ వేసినా చెయ్యి ఊపినా అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు.
మరి ఇదేంటి
ఎవడండి మన
డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టా?
పాప, ఇది ఇక్కడ ఇదంతా సోషలైజింగ్ అంటారే.
రే, నీకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలరా.
Blood test. పాప, నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టే డిస్కషన్కి సంబంధం లేదు తెలుసా?
ఆహా,
అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్శాసనం లాగింది కంచిపడి చీర గద్వాల చీరని ఎవడు డిస్కషన్ పెట్టే. పాపా, నన్ను నమ్మవే, నేను ఉయ్యాలంటోని. ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా, గేరు దాటగలనా? అక్కడే ఉంటా.
ఎక్కడా ఎక్కడా?
ఇక్కడ
ఇంకా ఎక్కడా?
ఇక్కడ.
ఇంకా?
రాజాబాయ్ ఉట్కే.
What? Raja Saab లేచాడా? ఆఫీసర్ ఫ్యామిలీ ఎక్కడ?
We almost cracked it, sir.
Almost కాదు, I want that family immediately. Go.
Sir.
ఆయన అద్దం. రంజిత్ సింగ్
భయ,
ఒకణ్ణి చూసి జనం భయంతో గజగజ వణికిపోయి ఇంట్లోకి వెళ్లి తలుపులు మూసుకుంటే వాణ్ణేమంటారు?
సైతాన్,
మరదే జనం భయంతో వణికిపోతూ చేతులెత్తి దండం పెడితే వాణ్ణేమంటారు?
భగవాన్,
మరి నేనెవర్ని?
భగవాన్.
మరి ఆ భగవంతుణ్ణి ముట్టుకుంటే వాణ్ణి ఏం చెయ్యాలి?
చంపేయాలి.
మరెందుకు చంపలేదు?
చంపేస్తాను.
ఎక్కడ?
ఇక్కడ.
బాయ్.
ఏయ్, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు?
నేనే ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి వెళ్ళమన్నాను.
ఐస్ క్రీమ్ షాప్ ఏంటి పాప?
ఏ ఇంటికి వస్తేనేమో ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీ, బయటికి వస్తేనేమో పిల్లలు కూడా పిల్లల్ని వేసుకొని తిరుగుతావు. మనకి ప్రైవసీ ఎప్పుడు?
ప్రైవసీ ఇప్పుడు కొడితే చూడు. ఏయ్, పిల్లలు రోడ్ క్రాస్ చేస్తున్నారు. లే.